అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. సింహరాశి వారికి జూన్ 30వ తారీఖు రోజు ఈరోజు మనం 2025 సంవత్సరం సోమవారం అసలు వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, సింహరాశి వారికి ఈరోజు ఏ విధంగా నడుస్తుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వీరికి ఏ విధమైనటువంటి అవకాశాలు జరగబోతున్నాయి, ఈరోజు వీరికి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ ప్రయాణాలు డబ్బు పరంగా కూడా ఏ విధంగా ఉన్నాయా, అసలు ఈరోజు శుభసూచకాలు జరగాలంటే ఏ విధంగా ఉంటుంది, అసలు ఈరోజు మంచిదేనా కాదా అనే పూర్తి అంశాల గురించి కూడా మనకి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు సింహరాశి వారైతే చాలా వరకు కూడా చాలా కష్టపడే తత్వం కలిగిన వారు. ఏ పనైనా సరే ఒక మాట మాట్లాడితే రెండు సమస్యలు అనిపించుకుంటారు. వీరికి గత నెలలతో పోల్చుకుంటే అన్నీ కూడా కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు ఎన్నో పడ్డారు, ఎన్నో చికాకులు పడుతున్నారు. అయితే ఈ జూన్ నెలలో ఈ రోజు వరకు కూడా వీరు పడినటువంటి మంచి చెడులు కూడా అన్నీ కూడా అందేస్తనగానే ఉన్నాయి. ఏది కూడా వీరికి డెవలప్ అయింది లేదు. ఏ విషయంలో కూడా వీరు నష్టపోయింది కూడా కొన్ని కనిపిస్తున్నా, కొన్ని కొన్ని శుభపడింది ఉన్నాయి, కొన్ని నష్టపోయిన విషయాలు కూడా ఉన్నాయి, కనిపిస్తూనే ఉన్నాయి సింహరాశి వారికి. అయితే వీరి యొక్క జీవితంలో ఈరోజు జూన్ 30 సోమవారం నాడు ఏ విధంగా ఉంటుంది, అసలు రేపు వచ్చే నెల జూలై నెల నుంచి వీరికి ఏ విధమైన ఫలితాలు కలుగుతున్నాయని కూడా మనం ఒకటి తర్వాత ఒకటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీరికి ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా జూన్ 30వ తేదీన సోమవారం సింహరాశి వారికి సాధారణంగా ఏ పని అనుకున్నా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా చాలా నీట్గా ఉంటారు, నీతిగా ఉంటారు, నిజాయితీగా నిలబడతారు. ఆ యొక్క సూర్య భగవానుడు అనుగ్రహం వలన, అలాగే సింహరాశి వారి యొక్క గురుబలం అదృష్టం వలన వీరి యొక్క రాశి వారు పుట్టిన గడియ అనేది పరంగా వీరికి ఎప్పుడు కూడా కొన్ని కొన్ని మంచి చెడులు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈరోజు వీరికి ఈ సోమవారం రోజున వీరికి ఆరోగ్యపరంగా కానీ ఏ విధంగా ఉండబోతుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుందో మొత్తం తెలుసుకుందాం. ఈరోజు మొత్తానికైతే చాలా శ్రేయస్కరంగా కూడా ఉండబోతుంది. ఉదయం కొంచెం అలసట అనిపించిన మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే వీరికి శక్తి ఉచ్చ స్థాయిలో నిలబడుతుంది. కొన్ని మంచిగా నిజాలుగా మంచి రంగాల్లో వీరికి నిలబడే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు మొత్తంగా మనం చూసుకుంటే ఈరోజు వీరికి సింహరాశి వారికి ఆర్థికంగా కూడా పరిస్థితి ఎలా ఉందంటే ఈరోజు కొంచెం చిన్న ఖర్చులు ఉండవచ్చు, వీరికి అనివార్యంగా ఖర్చులు అవుతాయి. అలాగే ముఖ్యంగా ఇంటి అవసరాల కోసం లేదా కొత్త కొనుగోలు చేయాలి అంటే మధ్యాహ్నం వీరికి 12 గంటల తర్వాతనే చేయడం అనేది చాలా శుభకరంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు చాలా వరకు కూడా ఖర్చుల పరంగా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఉద్యోగం చేసేవారు చాలా పెట్టుబడులు ఆలోచనలు ఉన్నవారు ఇంకా నిర్ణయాలు తీసుకోకూడదు. పరిశీలనలో ఉంచుకున్న తర్వాత మాత్రమే ఏదైనా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటే మీకు మరింత శ్రేయస్కరంగా కూడా ఉండే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇక ఈరోజు ఆరోగ్యం చూసుకున్నట్లయితే కనుక ఎన్నాళ్ళగానో చూస్తున్నటువంటి చికాకులు, గతంలో వీరికి బీపీలు కలగని వీరికి కొన్ని కొన్ని విషయాల్లో కనుక కొంచెం ఇబ్బంది పడి కొంచెం తలనొప్పి భారంగా ఉన్నవారు కూడా ఉన్నారు. అలాంటి వారికి ఈరోజు నుంచి తలనొప్పులు రావచ్చు, అలసటగా కూడా ఉండవచ్చు. మీరు మజ్జిగ వంటి ద్రవాలు తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఈరోజు సాయంత్రం నుంచి వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది చాలా సంతృప్తికరంగా ఉండబోతుంది. అలాగే ఈరోజు వీరికి ఆరోగ్యపరంగా కూడా కొన్ని కొన్ని మంచి న్యూస్లు కూడా వినే అవకాశం ఉంది. గత ఎన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్యపరంగా సమస్యలు పడుతున్నటువంటి వారికి కూడా కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం ఎదురుపడే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే ఈరోజు కుటుంబంలో ఒకరికొకరు సానుకూలంగా వార్తలు అయితే వర్తిస్తున్నాయి. సోదరులకు కానీ సోదరీమణులకు కానీ సున్నితంగా మాట్లాడేటువంటి తేడా రాకుండా మాట్లాడితే చాలా ఉత్తమం. ఎందుకంటే ఈరోజు కొంచెం కుటుంబ ధోరణిలో కొంచెం చిన్న చిన్న గొడవలు ఇబ్బందులు కలిగే అవకాశాలు కనిపిస్తున్నందువలన ఈరోజు కొంచెం దేనికైనా సరే జాగ్రత్తగా ఉంటే మీకు మరింత విశేషంగా కూడా విశేష అభివృద్ధికరంగా నిలబడతాయి. ఇక పోతే ఇక చూసుకుంటే పిల్లల విషయంలో కూడా కొంచెం కొత్త అవసరాలు లేదా కొంచెం క్లాసులలో ఫీజు వంటివి కూడా ఎక్కువగా ఉండవచ్చు. వారి మీద శ్రద్ధ మరియు చదువు పైన పెడితే మంచిగా నిలబడుతుంది. ఈరోజు కొంచెం వీరికి నూతనమైనటువంటి వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి కొన్ని వార్తలు అయితే కొంచెం అందే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే వీరికి ప్రయాణాల్లో ఇక ఈరోజు రాత్రి ప్రయాణాలు అయితే మానుకోండి. ఎందుకంటే ఇప్పుడు రేపు జూలై నుంచి మీరు వద్దన్న సరే సింహరాశి వారి ప్రయాణాలు తప్పక చేయాల్సి వస్తుంది. అది ఊహించని విధంగా జరగవచ్చు. విదేశాల్లో ఉన్నవారైనా సరే వీరికి అనుకోకుండా ప్రయాణాలు జరిగే అవకాశాలు చాలా బలంగా కనబడుతున్నాయి మనకి చూస్తున్నట్లయితే. ఇక చూసుకుంటే చిన్న చిన్న బయట పనులు కూడా సంతృప్తికరంగా ఈరోజు పూర్తిగా సాధించుకునే అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతున్నాయి. డబ్బు పరంగా చూసుకుంటే ఈరోజు కొంచెం లాభము నష్టము రెండు సమానంగా ఉన్నాయి. ఏది బాగుంది ఏది చెడుగా ఉందనేది కూడా పెద్దగా ఏమీ లేదు. వస్తే పోతాయి, సమానంగా నడుస్తుంది. ఖర్చులు నియంత్రించుకోవడం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే అప్పడిగితే బాగా ఆలోచించి ఇవ్వాలి. ఎవరైనా రుణ బాధలు తీర్చేస్తుంటే మరలా రుణ బాధలు తీసుకొని మరలా మీరు వేరే వారికి అప్పు ఇవ్వడం మానేయాలి. లేదంటే ఇక మీకు సింహరాశి వారికి రుణ బాధలు ఎక్కువ అవుతాయి. అప్పుడు ఇచ్చిన వారు కూడా తిరిగి ఇవ్వడం కష్టంగా ఉంటుంది. అలాగే వీరికి ఈరోజు చాలా సాధారణంగా ఉండే మంచి రోజు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యంగా మెరుగు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఇలాంటి మీరైతే జాతక రేఖలు చూసుకున్నట్లయితే కనుక ఇకపై సింహరాశి వారికి ఏదైనా కనుక వీరి జీవితంలో ఎప్పటి నుంచో కూడా కొన్ని మంచి విషయాలు కొంచెం గుడ్ న్యూస్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణాలకు మాత్రం సన్నిహితమే మంచిది కాదు. దూర ప్రయాణాలు నివారించండి. కొన్ని చికాకులు ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక చూసుకుంటే వీరి యొక్క జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే వీరి యొక్క జీవిత రేఖల్లో ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు, ఉద్యోగపరంగా ఉన్నటువంటి వార్తలు కూడా ఈరోజు మంచిగా శుభంగా ముందుకొచ్చే అవకాశాలు ఉన్నవి. అలాగే ఆర్థిక పరంగా కూడా కొంచెం ఒత్తిడి తగ్గించి కొంచెం లోనుగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొద్ది స్నేహితుల పరంగా కూడా కొత్త అవకాశాలు కూడా ఏదైనా ఒక పని సాధించే ముందు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఊహించుకుంటే చాలా మంచిది. అయితే ఈరోజు కొద్దిగా మీ యొక్క జాతక రేఖలో ఏదైనా చాలా సరళంగాను చాలా జాగ్రత్తగా వైరంగా ఉంటే మీకు ప్రతి పనులు కూడా జరుగుతాయి. ఈరోజు మీరు ఏమాత్రం కూడా సాయంత్రకాలం నుంచి కూడా సూర్య భగవానుడు పూజ కూడా చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి ఉత్తమంగా కూడా నిలబడుతుంది. అలాగే ఓం నమో సూర్యాయ నమః మంత్రాన్ని 12 సార్లు పఠించడం కూడా మంచిది. అలాగే సూర్యుడి స్వామికి జపం చేయడం కూడా చాలా మంచిది. ఎర్రటి పూలు, ఎర్రటి వస్త్రం కూడా దానం చేయడం వల్ల కూడా మంచిది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు మీరైతే సోమవారం రోజున మీకు కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని సమస్యలు, చికాకులు ఏవైతే జరుగుతున్నాయని చెప్పినప్పుడు రోజు ఉదయం లేదా సాయంత్రం ఏదైనా పరిహారం చేసుకోవచ్చు. ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబ సాగలహాల నుంచి మీ తలనొప్పులు వంటివి కొంచెం ఇబ్బంది లేనట్లయితే మీకు ఈరోజు కొంచెం తులసి దగ్గర దగ్గర దీపం వెలిగించడం, అలాగే సాయంత్రం తులసి చెట్టు దగ్గర లేదా ఇంటి ముందు దీపం వెలిగించడం, లేదా ఇంట్లో చెడు దోషాలకు అనర్థాలకు దూరం చేస్తుంది మీరు దీపం వెలిగించడం వల్ల. అలాగే మీ యొక్క జీవితంలో నిత్యం చేసే సాధారణమైనటువంటి పరిహారం కూడా ఈరోజు మాత్రమే. ప్రతి సోమవారం కూడా పాలు, బెల్లం, గంగాజలం కలిపినటువంటి అభిషేకం మీరు శివలింగానికి చేయడం ద్వారా మరింత ప్రీతిపాత్రకంగా ఉంటుంది. అలాగే ఓం నమ శివాయ అని జపం చేయడం వల్ల కూడా మీకు ఎటువంటి అశుభాలు కూడా, ఎటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారాలు చేస్తే మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా కూడా మొదలవుతుంది. కుటుంబ పరంగా కూడా సామరస్యంగా ఉంటారు. ధన విలువ కూడా పెరుగుతుంది. అలాగే మీకు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా మీకు సమగ్రమైన రూపంలో కనుక చేసుకున్నట్లయితే మీకు ప్రతి పని కూడా, ప్రతి విషయంలో కూడా నువ్వు ఇస్తావా, నువ్వు ఖచ్చితంగా ఏదైతే ఉదయం కానీ సాయంత్రం కానీ శివుడికి అభిషేకము, అల్లు తులసి మాత కూడా మీరు పూజ చేయడం వల్ల మరింత అద్భుతంగా, మరింత విజయవంతంగాను ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు అనుకున్న పనులలో కొంచెం ఆలస్యం కావచ్చు, అయినప్పటికీ కూడా కంగారు పడవద్దు. రేపటి నుంచి మీరు ఊహించని రంగంలో మంచి అభివృద్ధి కాన వస్తుంది. మీరైతే మంచిగా నిలబడతారు. పని పట్ల విధేయత, పనులు చూడడం మీకు సామర్థ్యం మీకు గుర్తుకొచ్చేలాగా చేస్తాయి. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరగవచ్చును. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా అర్చించగలుగుతారు. మీ ప్రేమ మీ వ్యక్తిని మీకు కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి.
ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రాశి వారికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజుది. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ, రాతలలోనూ, మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరు ఎంతో జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటారో తెలియజేయండి. వారి సంతోషాలు రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. సింహరాశి వారికి సోమవారం నాడు సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి.